ఎప్పుడు కూడా గతంలో ఓడిసిఎంఎస్ బీరం సంజీవరెడ్డి చైర్మన్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు వర్గంలోకి వెళ్ళి ఆ రోజు తన మంత్రి పదవిని సుస్థిరం చేసుకున్నాడు. అదేవిధంగా 2013లో తెలంగాణ వస్తుందని క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు ఆనాటి టీఆర్ఎస్ పార్టీలో చేరి ఎంపీగా అయి తర్వాత రాజయ్యను కుదేలు చేసి ఆనాడు డిప్యూటీ సీఎం అయినటువంటి చరిత్ర. ఇప్పుడు కూడా ఆయన గెస్ట్ పేపర్ తప్పైంది, నువ్వు లెక్చరర్గా నువ్వు ఫెయిల్ అయినావు. ఎక్కడ ఫెయిల్ అయినంటే నీ గెస్ట్ పేపర్, నీ మోడల్ పేపర్ మిస్ అయింది.
కేసులు బనాయించి ఈరోజు
కాంగ్రెస్ బాగా అగ్రస్థాయిలో పనిచేస్తుంది అనుకున్నావు, నువ్వు మళ్ళా కాంగ్రెస్కి పోయినావు, మళ్ళా ఫెయిల్ అయినావు నువ్వు.
ఏదేమైనప్పటికీ కూడా ప్రజల పక్షాన పోరాడేదానికి
కాబట్టి నువ్వు లెక్చరర్గా ఫెయిల్ అయినావు, నీ గెస్ట్ పేపర్ ఫెయిల్ అయింది, నువ్వు రాజకీయంగా ఫెయిల్ అయినావు.
ఈ రోజు 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల కళ నిజం చేసింది కూడా కేసీఆర్ గారి నాయకత్వం.
కాబట్టి నువ్వు ఎక్కడైతే చదువుకున్నాడు, లెక్చరర్గా పనిచేసినావు, నీకు స్పీకర్ సమాధానం చెప్పమని అడిగితే చెప్పాల్సిన కర్తవ్యం నీకు లేదా?
అందుకే ఈ రోజు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తున్నారు కాబట్టి ఈ ప్రజల ముందుకు రాలేని నిస్సహాయ స్థితిలో ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు.
సీనియర్ నాయకుడు అని చెప్పుకుంటూ నీ బాధ్యత ఎంతవరకు నువ్వు సమాధానం చెప్పు, రాజీనామా చేయి, నీ సత్యశీలత నిరూపించుకో.
పైపైచు ప్రజా సమస్యలు పట్టించుకోకుండా దర్జాగా ఎక్కడో ఏసీ రూమ్లలో హైదరాబాద్ లో మకం వేసినటువంటి ఈ నాయకులు ప్రజాక్షేత్రంలో రాలేకపోతున్నారు.
లేకుంటే ఇదే బీఆర్ఎస్ పెట్టి ఖచ్చితంగా రావణాసురుని యొక్క నిష్క్రమణ ఏ విధంగా ఉంటుందో నీ నిష్క్రమణ, నీ రాజకీయ నిష్క్రమణ ఆ విధంగానే చేస్తాం. ఖచ్చితంగా కడియం శ్రీహరి ఈ జిల్లాకు చేసిన అన్యాయం, 101 ఎన్కౌంటర్లు, ఈ అభివృద్ధి లేకుండా చేసిన ఈ జిల్లాను ఖచ్చితంగా నీ రాజకీయ నిష్క్రమణ చరిత్రలో ఏ నాయకుని కూడా ఉండదు, అలా నీ నిష్క్రమణ చేస్తాము.
ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను మరి ప్రజల పక్షాన పోరాటం కాకుండా ఆ సమస్యలను చెప్పి రాజన్నను ఎక్కడికక్కడ మరి అక్రమ అరెస్ట్ చేసి ఈరోజు మరి గుండాల చేత, రౌడీల చేత దాడి చేయాలని చూస్తున్నారు.
చదువుకునే కూడా కనీసం ప్రభుత్వాన్ని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ గౌరవించేటువంటి బాధ్యత ఉంటుంది. కానీ చదువుకున్న లెక్చరర్, టీచర్, మరి ఈయన ఏది, ఈయన విద్యా భావాలు ఏవి, ఈయన యొక్క ప్రవర్తన ఏది, ఈయన బాధ్యత ఏది, బాధ్యత ఉందా?
ఇంకా మేము దేనికైనా సిద్ధం. మేము ఆ రోజు సమైక్య పాలననే ఎదిరించి ఆనాటి రౌడీలను, గుండాలను, మరి పోలీసులను కూడా ఎదిరించి తెలంగాణ ప్రజల పక్షాన పోరాడినాం.
ఈయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా అన్నిటికీ గౌరవించి లోబడి పనిచేస్తా అని చెప్తారు.
ఈ రోజు కూడా ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడతాం.
మరి దేనికి లోపడ్డావు? లేవనికి రేవంత్ రెడ్డికి లోబడి ఉన్నావా?
ఈ రోజు ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలలో ప్రముఖంగా మరి కడియం శ్రీహరి ఏ పార్టీలో ఉన్నారని చెప్పి మీలాంటి ప్రెస్లో మరి ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక, జవాబు చెప్పలేక నిస్సాయిస్థితిలో ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉన్నారు.
సోనియమ్మకు లోబడి ఉన్నావా? నువ్వు ఎవరికి లోబడి ఉన్నావు? నీకు జ్వరం వచ్చింది అనుకున్నావు, స్వైన్ ఫ్లూవా, బ్లడ్ ఫ్లూవా, లేకుంటే ఎలక్షన్ ఫ్లూ వచ్చిందా నీకు? ఏందో చక్కగా చెప్పు. నువ్వు బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళి తిరుగు. మా రాజన్నని ఎందుకు ఇబ్బంది పెడతాను? రాజన్న నికాసైనా మాదిగ బిడ్డ తెలంగాణ తిరగబడ్డది, నీ మీద కూడా తిరగబడుతుంది.
మేధావి పార్టీలో మేధావులు చేస్తే.